ఈరోజు శ్రావణ శుక్రవారం స్పెషల్ నిమ్మకాయ పులిహోర తయారు చేసే విధానం. బౌల్లో అన్నం వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అది మిక్స్ అవ్వాలి. మొత్తం మిక్స్ అయిన తర్వాత మొత్తం మిక్స్ అవ్వాలి నీట్గా. తర్వాత మిర్చి దొరుక్కోవాలి. ఇప్పుడు మిర్చి చీలికలుగా కట్ చేసుకోవాలి. సన్నగా చీలికలుగా మిర్చి మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత లెమన్ నిమ్మకాయలు తీసుకొని అవి కూడా కట్ చేసుకోవాలి. నిమ్మకాయలు రౌండ్గా కట్ చేసుకోవాలి. పులిహోరలో పిండాలి. చిన్నగా పులిహోరలో పిండాలి. పులిహోరలో పిండిన తర్వాత ఉప్పు వేసుకోవాలి మనం. ఉప్పు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి, మిక్స్ చేయాలి మొత్తం. మొత్తం మిక్స్ చేసిన తర్వాత మొత్తం ఆయిల్ పెట్టుకోవాలి. బాండీలో ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి మనం. ఎండుమిర్చి వేసేసుకొని అవి లైట్గా దోరగా వేగాలి. అవి వేగిన తర్వాత ఇప్పుడు మనం పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు పల్లీలు వేసుకోవాలి. తర్వాత పుట్నాల పప్పు వేసుకోవాలి. తర్వాత గుండ్లు వేసుకోవాలి. తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత వాటిని దోరగా వేగనివ్వాలి. అలా వేయించుకొని బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేపుకోవాలి. తర్వాత అందులో ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకొని కలుపుకోవాలి.
ఇంగువ వేసుకొని కలిపిన తర్వాత అవి దోరగా వేగేదాకా వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపట చిటపటలాడాలి. తర్వాత మిర్చి వేసుకోవాలి. మిర్చి వాటికి పులిహోరకి మంచిగా పడితే కారం బాగుంటుంది. ఇప్పుడు మిర్చి వేసుకున్నాం కదా, అవి మొత్తం దోరగా వేగాలి. వేగిన తర్వాత మనం పులిహోరలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దోరగా వేగుతూనే ఉండాలి అవి.
అలా వేయించుకొని చిన్నగా అలా రెడ్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. ఆ తర్వాత పులిహోరలో వేసుకొని చిన్నగా మిక్స్ చేసుకోవాలి. నిమ్మకాయ పులిహోర రెడీ. అలా మిక్స్ చేసుకోవాలి మొత్తం. మిక్స్ చేసిన తర్వాత అప్పుడు మనం టేస్ట్ చేయాలి. యామీ యామీ పులిహోర రెడీ.